magha puranam ఇరవై నాలుగవ అధ్యాయం. విశ్వామిత్రునికి వానరముఖం కలుగుట. శూద్ర స్త్రీ వృత్తాంతం. మాఘమాసమందలి నదీ స్నానం మనుజులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పరమ పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. తన భార్య మాత్రం స్నానమాచరించనని చెప్పుటచే ఆమె దేవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేక ఉండిపోయినది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కటే వెళ్ళిపోయినాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచెను. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలలో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెదుకుకొనుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు, నీవు తపస్సుడువై ఉండి కూడా కామతృష్ణ గలవాడైతివి కాన నీకు కోతిముఖము సంభవించుగాకయని విశ్వామిత్రుణ్ణి, ఓసి కులత, నీవు పాషాణమై పడివుండుమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేసేది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకులోనై నీ తపశ్శక్తి అంతా వదులుకున్నావు. సరేలేమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంలో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయినాడు. magha puranam ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.